హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈ రోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే కనుక ఎయిట్ డేస్ చాలెంజ్ అండి. మీకు ఏ కలర్ కారు కావాలో మనసులో కోరుకుని పడుకుంటే చాలు, ఎనిమిదవ రోజు తెల్లారేసరికి మీ డ్రీమ్ కారు మీ గుమ్మంలో నిలబడి ఉంటుంది. హండ్రెడ్కి థౌజండ్ పర్సెంట్ కూడా. ఇది జోకు కాదు, జాదూ కాదు, ఇందులో ఎటువంటి గిమ్మిక్ కూడా లేదు. మీకు చెప్పాలంటే ఒక రకంగా వినాయక చవితికి బంపర్ ఆఫర్ అని చెప్పచ్చు. ఎయిట్ డేస్ చాలెంజ్ అంటే నిజంగానే ఇప్పుడు మనకు చాలా కూడా తీరని కోరికలు ఉంటాయి, కలలు ఉంటాయి, ఎన్నో ఆశలు ఉంటాయి. వాటిని తీర్చుకోవటానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటాం. ఎన్నో స్విచ్ వర్డ్స్ చెప్తాం, ఎన్నో ఏంజల్స్ నెంబర్ చెప్పుకుంటూ ఉంటాం, ఎన్నో మెథడ్స్ ఫాలో అవుతాం, ఎన్నో మేనిఫెస్టేషన్ చేసుకుంటూ ఉంటాం, ఎన్నో పరిహారాలు చేసుకుంటూ ఉంటాం, ఎన్నెన్నో చేస్తూ ఉంటాం. కానీ మన కోరిక తీరదు. మనం అనుకున్నది మనం కొనలేకుండా చూడలేకుండా ఉంటాం. దానికి కారణం ఏంటి అంటే మనం కోరుకుంటున్నాం, ఆశపడుతున్నాం, బాగానే ఉంది. కానీ ఎప్పుడు ఏ సమయంలో ఎలా కోరాలో ఎలా అడగాలో మనకు తెలియట్లేదు. అంటే రాంగ్ టైంలో మనం కోరుకుంటున్నాం, రాంగ్ వేలో వెళ్తున్నాం. ఎలా అంటే మనకు కొన్ని పర్టికులర్ టైమ్స్ ఉంటాయి, కొన్ని పర్టికులర్ మెథడ్స్ ఉంటాయి. ఎలాంటి సమయాల్లో కరెక్ట్గా ఆ రూట్లో వెళ్ళామంటే మన కోరిక తీరందంటూ కూడా ఏది ఉండదు. ఇప్పుడు మనము బెంగళూరు టు చెన్నై వెళ్ళాలి అంటే బెంగళూరు టు చెన్నై బస్ అయినా ఎక్కాలి, లేదంటే ఫ్లైట్ అయినా ఎక్కాలి. అలా కాకుండా నేను హైదరాబాద్ వెళ్తాను, లేదంటే ఇంకొక ఊరు వెళ్ళి వెళ్తాను, ఆ బస్సులో వెళ్తాను అని అంటే ఏమవుతుంది, ఇక్కడ మీరు నేరుగా మీరు చెన్నైకి రీచ్ అవ్వలేరు. ఎందుకంటే మీరు సరైన బస్సు ఎక్కలేదు. కాబట్టి ఇది కూడా అంతే. మీ కోరిక తీర్చుకోవటానికి correct switch word, correct method మీరు ఫాలో అయినప్పుడు హండ్రెడ్కి థౌజండ్ పర్సెంట్ మీ కోరిక తీరాల్సిందే, మీరు అనుకున్నది రీచ్ అవ్వాల్సిందే. అలాంటి ఒక మెథడ్ని మీకు ఈరోజు పరిచయం చేయబోతున్నాను. అదే పిల్లో టెక్నిక్. ఈ ఒక పిల్లో టెక్నిక్తో గనక మీరు పడుకునే ముందు మీకు ఏం కావాలో మీరు కోరుకుని ఊహించుకొని పడుకున్నారు అంటే ఎనిమిదవ రోజుకి మీ కల, మీ కోరిక తీరుతుంది. మీరు ఏదైతే ఆశించారో, మీరు ఏదైతే ఆశపడ్డారో అది మీ సొంతం అవుతుంది. హండ్రెడ్కి థౌజండ్ పర్సెంట్ కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా వదులుకోకండి. ఎందుకు అంటే చాలా చాలా ఒక అద్భుతమైనటువంటి ఒక మెథడ్ని ఈరోజు మీతో నేను షేర్ చేయబోతున్నాను. మనకు రేపు వినాయక చవితి కాబట్టి వినాయక చవితి రోజున మొదలు పెట్టేసేయండి, అద్భుతంగా ఉంటుంది. మరి ఈ పిల్లో టెక్నిక్ని ఏం చెయ్యాలి, ఎలా ఉపయోగించాలి, ఎప్పుడు మొదలు పెట్టాలి, ఎలా కోరుకోవాలి, అసలు దానికి స్విచ్ వర్డ్స్ ఏమైనా ఉన్నాయా అని తెలుసుకోవాలంటే మన ఛానల్ని ఫాలో అయిపోండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూస్తేనే విషయం అర్థమవుతుంది. వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అలాగే ఇన్నాళ్ళు మన ఛానల్ మీద ఉన్న అభిమానాన్ని, మన ఛానల్కి సపోర్ట్ని ఏ విధంగా తెలియజేశారో వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, ఇక మీదట హైప్ కూడా చేసి మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని విసిగిపోయి ఉంటారు, సరైనటువంటి రిజల్ట్ అన్నది లేక. ఆఖరిసారి ఇక్కడ ఒక్కసారి ప్రయత్నించండి. మాట ఎందుకు అంటాను అంటే, ఈయన దగ్గర ఒక్కసారి జ్యోతిష్యానికి వెళ్తే రెండవ చోటుకి వెళ్లాల్సిన పని పడదు. ఎందుకంటే ఉన్నది ఉన్నట్టుగా పరిష్కరించి ఇచ్చేస్తారు. ఆయన ఒక్కసారి చెప్పారు అంటే ఇక కాదు లేదు అన్న మాటే ఉండదు. ఎలాంటి మొండి సమస్యలనైనా చిటికేసినంతలో పరిష్కరించి ఇచ్చేస్తారు గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం, వారాహి అమ్మవారి ఉపాసకులైనటువంటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యరాజు గారు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ అండి. వీరి mobile number seven three eight six two four two four two five. నమ్మకంతో ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ప్రతిదీ కూడా ఫోను ద్వారా, పూజల ద్వారానే. మీరు నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్ గా మీట్ అవ్వాల్సిన పని అంతకంటే కూడా లేదు. ఉన్న చోటనే మూడవ కంటికి తెలియకుండా మీ మొండి సమస్యలను సైతం మీరు పరిష్కరించుకోవచ్చు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, ప్రతి ఒక్క ప్రాబ్లంకి చక్కటి సొల్యూషన్స్ అందిస్తున్నారండి. భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య, థర్డ్ పర్సన్ ఉన్న అనుమానాలు, అపార్థాలు ఉన్నా, అత్తాకోడళ్ల మధ్య సఖ్యత లేకపోయినా ప్రతి ఒక్క ప్రాబ్లంకి చక్కటి సొల్యూషన్స్ అందిస్తున్నారు. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. ఇక్కడున్న మీకే కదండి, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి ఒక్కసారి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే, మనం కోరుకున్నవి త్వరగా నెరవేరాలి అన్నా, యూనివర్స్ త్వరగా రిసీవ్ చేసుకోవాలి అన్నా, మన కోరికల్ని తీర్చాలి అన్నా ముందు మన మాట బాగుండాలి, మన ఆలోచనలు బాగుండాలి, మన థాట్స్ బాగుండాలి. ఏవైతే నెగిటివ్గా ఆలోచిస్తామో ఆ నెగిటివిటీ అనేది మనకు రెట్టింపై మనకు వస్తుంది. మనం ఎంత పాజిటివ్గా ఉంటామో అంత పాజిటివ్గా మన కోరికలు తీరుతాయి. ప్రతిదీ కూడా అంతే. ఇది నా వల్ల అవుతుందా, నా రాతింతే, నా బతికింతే, ఈ జన్మలో నా బతుకు బాగుపడదు, అందరూ బాగుంటున్నారు, నాకు మాత్రమే లేనిపోని కష్టాలు, నాకు మాత్రమే పుట్టెడు అప్పులు, కష్టాల్లో కొన మునిగి తేలిపోతున్నాను, ఈ జీవితం దరిద్రంగా ఉంది, ఇలా నెగిటివ్ ఆలోచనలు వస్తే ఏమవుతుందంటే మన లైఫ్ ఇలానే సాగుతుంది. ఎందుకంటే మనం పదే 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 ఇలాంటి నెగిటివ్ ఆలోచనలు ఎప్పుడు మనం యూనివర్స్లోకి రిలీజ్ చేస్తామో యూనివర్స్ వాటిని ఇంకాసింత రెట్టింపు చేస్తుంది. అవి ఇంకొంచెం రూపాంతరం చెంది దానికి డబుల్ అయిపోయి మళ్ళీ మన దగ్గరకు వస్తాయి. కాబట్టి పాజిటివ్ ఆలోచనలతో, పాజిటివ్ మైండ్ సెట్తో, పాజిటివ్ థాట్స్తో ఉండటానికి ప్రయత్నించండి. ముఖ్యంగా మనం నైట్ పడుకునేటప్పుడు ఒక పది నిమిషాల ముందు ఏం ఆలోచిస్తామో మన లైఫ్ అలా ఉంటుందండి. పడుకునేటప్పుడు రేపు పలానా వాళ్ళకి ఇంట్రెస్ట్ కట్టాలి, పలానా వాళ్ళు డబ్బులు అడుగుతారు, లేదా రేపు పలానా బాధ ఉంది, ఎక్కడో డబ్బులు చెల్లించాలి, వాళ్లకు అది ఇవ్వాలి, వీళ్ళకు ఇది ఇవ్వాలి, ఇలా ఆలోచించామంటే అదే మళ్ళీ మనకు రిపీట్ అంటే రిటర్న్ అవుతూనే ఉంటుంది. అలా కాకుండా రేపటి రోజు నా జీవితం ఎంత హ్యాపీగా ప్రారంభం కాబోతోంది, ఎంతో లక్కీగా గడవబోతోంది, ఇలా అనుకున్నాం అనుకోండి మన లైఫ్ అలానే ఉంటుంది. ఇక మనం ఈరోజు చేయబోయే టెక్నిక్ ఏంటంటే కనుక రాత్రి పడుకునే ముందు చేయాల్సిన టెక్నిక్. ఎందుకంటే మనం రాత్రి పడుకునేటప్పుడు ఏమి ఆలోచిస్తామో అది మన సబ్ కాన్షియస్ మైండ్ అన్నది తీసుకుంటుంది, రిజిస్టర్ చేసుకుంటుంది. అవి తీర్చడానికి ఆ వైపు మనల్ని నడిపిస్తుంది, ఆ వైపు జనాలకి మనల్ని కనెక్ట్ చేసేలా చేస్తుంది, యూనివర్స్కి మన ఆశలు, ఆలోచనలు, కోరికల్ని కనెక్ట్ చేస్తుంది. యూనివర్స్ త్వరగా రిసీవ్ చేసుకుంటుంది. నైట్ మన కోరికను మనం చెప్పుకున్నాము, ఊహించుకున్నాము అంటే ఆ కోరిక ఒక్కసారి యూనివర్స్ రిసీవ్ చేసుకునింది అంటే ఆ కోరిక యూనివర్స్లోకి వెళ్ళి రూపాంతరం చెంది దానికి పదింత లైఫ్ మళ్ళీ మన దగ్గరికి తిరిగి వస్తుంది. అలాంటప్పుడు మీరు ఏం చేయాలి, మీకు ఏం కావాలి, ఏం కోరిక ఉంది అంటే ఒక క్లారిటీకి రండి. ఫస్ట్ మీరు ఏం కోరుకుంటున్నారు అంటే డ్రీమ్ హౌసా, డ్రీమ్ కారా, లేదా ఇన్కమా, గోల్డా, డ్రీమ్ జాబా, డ్రీమ్ ప్రాపర్టీనా, డ్రీమ్ ల్యాండా, ఏం కోరుకుంటున్నారు మీరు? హెల్తా, వెల్తా, ఏం కోరుకుంటున్నారు? ఒక క్లారిటీకి రండి. లేకపోతే డ్రీమ్ పర్సనా, మీ ఫేవరెట్ పర్సనా, ఇలా మీకు లైఫ్లో ఏం కావాలి ఒక క్లారిటీకి రండి, ఆలోచించుకోండి. ఒకే ఒక్క కోరికను గురి పెట్టండి, ఎక్కువ వద్దు. ఒక్క కోరిక గురి పెట్టారు అంటే గురి మిస్ అవ్వకూడదు, అలా గురి పెట్టాలి. ఒక క్లారిటీకి వచ్చేసాక ఒక వైట్ పేపర్ తీసుకోండి, ఒక గ్రీన్ కలర్ పెన్ తీసుకోండి. దాని మీద మీరు ఏం చేస్తారు, మీరు దేన్ని కోరుకుంటున్నారో దాన్ని ఎయిట్ టైమ్స్ రాయండి. ఎలా రాస్తారు? I am attracting now my dream job ఇలా రాయండి. లేదో I am attracting now my dream house. ఇలా మీకు ఏది కావాలి, ఇన్కమ్ కావాలా అది రాసుకోండి. I am attracting now income ఇలా మీరు రాసుకోండి. ఎయిట్ టైమ్స్ రాయండి. సరే, మాకు ఇంగ్లీష్లో రాయలేమండి, మేము తెలుగులో రాసుకోవాలి అని అనుకునేవాళ్ళు, ఇక తెలుగులో రాసుకోవాలి చెప్పుకోవాలి అనుకునేవాళ్ళు, నేను ఇప్పుడు నా జాబుని ఆకర్షిస్తున్నాను, నేను ఇప్పుడు ప్రమోషన్ని ఆకర్షిస్తున్నాను, నేను ఇప్పుడు డబ్బుని ఆకర్షిస్తున్నాను లేదా అట్రాక్ట్ చేస్తున్నాను, లేదా నేను ఇప్పుడు నా సొంతింటిని అట్రాక్ట్ చేస్తున్నాను, నేను ఇప్పుడు ఒంటి నిండా బంగారాన్ని అట్రాక్ట్ చేస్తున్నాను, నేను ఇప్పుడు విదేశీ జాబ్ ఆపర్చునిటీని సొంతం చేసుకుంటున్నాను, అట్రాక్ట్ చేస్తున్నాను, నేను ఇప్పుడు నాకు ఇష్టమైన వ్యక్తిని నేను అట్రాక్ట్ చేస్తున్నాను. ఇలా మీరు ఏది ఉంది మీకు ఒక్క కోరికను ఎయిట్ టైమ్స్ రాసుకోండి. ఎయిట్ టైమ్స్ రాసేసాక వెనక వైపు ట్రిపుల్ ఎయిట్ అని రాయండి. ఎనిమిదిని మూడు సార్లు రాయండి, ట్రిపుల్ ఎయిట్ అని. ఇలా రాశారు, ఎనిమిది సార్లు రాశారు. ఎనిమిది సార్లు చదవండి, ఎనిమిది సార్లు ఊహించుకోండి. ఇప్పుడు మీకు ఒక కారు ఉంది, ఒక డ్రీమ్ కార్ అది. ఆ కారు కొంటే మీరు ఎలా హ్యాపీ ఫీల్ అవుతారు? ఏ కార్ ఏ కలర్ కారుని మీరు ఊహిస్తున్నారు? ఏ కలర్ కార్ అంటే ఇష్టం మీకు? ఆ కలర్ కారుని మీరు కొన్నారు అంటే మీ కళ్ళల్లో ఎంతటి ఆనందం వస్తుంది, మీ మనసు లోతుల్లో నుంచి ఎంత ఆనందం ఉప్పొంగుతుంది. మీ ఫ్యామిలీని తీసుకెళ్లి మీరు దాన్ని రిసీవ్ చేసుకున్నారు, ఇక ఫ్యామిలీతో బయటకు వెళ్ళారు, ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారు. ఫస్ట్ టైం మీ డ్రీమ్ కార్లో మీరు డ్రైవ్ చేస్తూ మీ ఫ్యామిలీని వెనక కూర్చోబెట్టుకుని వెళ్తున్నప్పుడు మీరు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారు. మీ కళ్ళల్లో ఒక మెరుపులు ఉంటాయి చూసారా, అవి మీరు ఇక్కడ ఫీల్ అవ్వాలి, మీరు ఊహించాలి. ఇలా చేసేయండి. ఇలా ఎనిమిది సార్లు రాశారు, ఎనిమిది సార్లు చదివారు. పేపర్కు వెనుక వైపు ట్రిపుల్ ఎయిట్ అని రాశారు.
ఇక ఆ పేపర్ని మడత పెట్టేసి మీ పిల్లో కవర్లో పెట్టేసి పడుకోండి. ఇక మళ్ళీ నెక్స్ట్ డే నెక్స్ట్ డే మీరు రాయాల్సిన అవసరం లేదు. ఈ కోరిక ఏదైతే ఉందో మీరు రాశారో దాన్ని ఎయిట్ టైమ్స్ రిపీట్గా చదవండి, తర్వాత ఊహించండి. మిమ్మల్ని ఆ తర్వాత ఇంకొకసారి ట్రిపుల్ ఎయిట్ అని రాయండి. ఇలా ఎయిట్ డేస్ కూడా ఎనిమిది రోజులు కూడా కంటిన్యూస్గా వదిలిపెట్టకుండా ఇలా ఎనిమిది రోజులు ఎనిమిది రాత్రుల్లో ఇలా ఎనిమిది సార్లు చదివి ఎనిమిది సార్లు ఊహించుకుని వెనక వైపు ట్రిపుల్ ఎయిట్ అని రాయండి. అప్పుడు మీరు ఎయిట్ డేస్ కంప్లీట్ అయ్యాక వెనక వైపు ఎన్ని ట్రిపుల్ ఎయిట్లు వస్తాయి? ఎయిట్ టైమ్స్ ట్రిపుల్ ఎయిట్ అని వస్తుంది. నేను స్క్రీన్ మీద ఇస్తాను మీకు. ఇలా రాశారు అంటే ఖచ్చితంగా మీ కోరిక మీరు ఏదైతే కోరుకుంటున్నారో అది మీకు తీరుతుంది. మీరు ఏ కలర్ కారును ఊహించారో ఆ కలర్ కారు ఎనిమిది రోజులకు మీకు కొనే అటువంటి అవకాశాలు, ఆపర్చునిటీస్ అనేవి యూనివర్స్ ఇస్తుంది. ఒక డ్రీమ్ హౌస్ అన్నప్పుడు అది మీకు మీరు కోరుకున్న ఇల్లు సేల్కి రావటమో, లేదా మీరే వెళ్ళి మాట్లాడటమో, డబ్బు అడ్జస్ట్ అవ్వటమో, లేదా మాట ఇవి జరగటమో అన్నీ కూడా జరుగుతాయి. మీకు ప్రమోషన్ అంటే ప్రమోషన్ వస్తుంది, జాబ్ వస్తుంది, ఏదైనా అవనివ్వండి. ఎందుకంటే ఇక్కడ మనకి ఏం కావాలో నైట్ పడుకునే ముందు మన సబ్ కాన్షియస్ మైండ్కి అందిస్తున్నాం, అది డిజైన్ తయారు చేసుకుంటుంది, యూనివర్స్కి అందిస్తున్నాం. యూనివర్స్ అన్నది మనల్ని ఎలా నడపాలో తెలుసు. మన కోరిక తీరటానికి అలాంటి వ్యక్తులకి మనల్ని కనెక్ట్ చేస్తుంది, అలాంటి వ్యక్తులు మన లైఫ్లోకి వచ్చేలా చేస్తుంది, పరిచయం అయ్యేలా చేస్తుంది, అలాంటి అవకాశాలు మనకు వచ్చేలాగా చేస్తుంది. ఇప్పుడు నేను కారు అడిగాను, కోరుకున్నాను, కారు ఎలా వస్తుంది ఎయిట్ డేస్లో అంటే రావచ్చు. మీరు ఎక్కడో ఏదో ఒక వస్తువు కొని ఉంటే అక్కడ లక్కీ డిప్ తీస్తే మీ పేరు వచ్చి మీకు కావాల్సిన కారు మీకు రావచ్చు, లేదా ఇంకా ఏదో ఒక విధంగా రావచ్చు. ఇలా యూనివర్స్ అన్నది ఏది కావాలన్నా జరిపిస్తుందండి. మనం మనసు పెట్టి కోరాలి, నమ్మకంతో చెయ్యాలి. అప్పుడే హండ్రెడ్కి థౌజండ్ పర్సెంట్ కూడా మనం అనుకున్నది సాధిస్తాం. మనలో రవ్వంత నెగిటివ్ థాట్ ఉంటే కూడా పని చెయ్యదు. అందుకే చాలా మంది నైంటీ నైన్ పర్సెంట్ అందరికీ కూడా ఎందుకు వర్కౌట్ అవ్వదు అంటే ఎక్కడో ఒక పక్క మళ్ళీ ఇంత కూడా సిన్సియర్గా చేస్తారు, ఒక్క మూల జరుగుతుందా అన్న ఒక థాట్ వస్తే ఇంకా అయిపోయింది, మీరు ఇంత చేసింది కూడా గంగలో కలిసిపోయినట్టే. అలాంటి నెగిటివ్ థాట్ అనేది మనసులోకి రాకుండా కోరుకోండి. ఖచ్చితంగా మీరు ఏది కోరుకుంటున్నారు, కారా, బంగ్లానా, లేకపోతే డ్రీమ్ హౌసా, డ్రీమ్ జాబా, అదర్ కంట్రీలో డ్రీమ్ కంపెనీ జాబా, లేకపోతే మీ ఫేవరెట్ పర్సనా, మీ లక్కీ పర్సనా, మీ డ్రీమ్ పర్సనా, లేకపోతే ఇన్కమ్ కోరుకుంటున్నారా, గోల్డ్ను కోరుకుంటున్నారా, ఏం కోరుకుంటున్నారు? ఒక క్లారిటీకి వచ్చి చేశారు అంటే మీరు కోరిన ఒక్క కోరిక ఖచ్చితంగా ఎయిట్ డేస్లో తీరుతుంది. దానికి పునాది అన్నది పడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ట్రై చేయండి. ఇక ఆ పేపర్ని ఏం చేయాలి ఎయిట్ డేస్ తర్వాత అంటే ఎక్కడైనా మట్టిలో కొద్దిగా మట్టి తీసి మట్టిలో పూడ్చేసండి, లేదంటే పేపర్ని కాల్చేసి వచ్చిన బూడిద ఏదైతే ఉందో దాన్ని దోసిట్లోకి తీసుకెళ్లి యూనివర్స్లోకి ఊదేసేయండి. ఆకాశం వైపు చూసుకుని ఊదేసేయండి. నా కోరికను నీకు సరెండర్ చేశాను, నా కోరిక తీరిపోయింది, thank you universe, love you universe అంటూ మీకు కృతజ్ఞత చెప్పండి యూనివర్స్కి. ఖచ్చితంగా యూనివర్స్ మీకు హెల్ప్ చేస్తుంది. ఇక చాలా మంది ఎప్పుడు కూడా బాధపడుతుంటారండి, మా జీవితం ఎందుకు ఇలా అయిపోయింది, ఏ విధంగా ఆనందం లేదు, సంతోషం లేదు, అందరూ చూస్తుంటే అందరూ సంతోషంగా ఆనందంగా హ్యాపీగా ఉన్నారు, అనుకున్న పనులన్నీ చకచకా చేసేస్తారు, అందరికీ అన్ని హెల్ప్ ఉంది, మాకెందుకు ఇలా ఉంది మా జీవితం, అష్ట కష్టాలు పడుతున్నాము, జాబ్ లేదు, కోరిన వ్యక్తి లేరు, బిజినెస్ లో గ్రోత్ లేదు, సంపాదన లేదు, అప్పులు తీరట్లేదు, ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడలేకపోతున్నాం, మాకు ఇవ్వాల్సిన వాళ్ళు డబ్బు ఇవ్వట్లేదు, కోర్టు కేసులు క్లియర్ అవ్వట్లేదు, తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి అక్కడే ఉండిపోయాయి, ఇల్లు పొలాలు భూములు బంగారం కూడా ఏవి ఇంటికి వచ్చే ప్రసక్తి లేదు, ఇంట బయట కూడా నిష్కారణమైన నిందలు, నిష్కారణమైన గొడవలు, మనశ్శాంతి లేదు, ఎటు వెళ్ళినా పిల్లలు సరిగ్గా చదవట్లేదు, మాట వినట్లేదు, పెళ్లిళ్ళు జరగట్లేదు, బిజినెస్ లో గ్రోత్ లేదు, జనాకర్షణ లేదు, ధనాకర్షణ లేదు, మెయిన్ లక్ కలిసి రావట్లేదండి. బ్రతుకుదామా కదా అని ఏదో ఒక పని చేద్దామా అని పోతే ఏది ముట్టుకున్నా కూడా మాడి మసైపోతుంది. బంగారాన్ని ముట్టినా కూడా బొగ్గులా మారుతుందంటే మా దురదృష్టాన్ని మీరే అర్థం చేసుకోండి. మా జీవితం ఈ చిందరవందర నుంచి, గందరగోళం నుంచి బయటపడాలంటే ఒక అద్భుతం జరగాలండి అని ఎవరైతే అద్భుతం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో అలాంటి వారికి ఒక అద్భుతాన్ని చేసి చూపిస్తుంది బిలియనీర్ చక్ర. ఈ ఒక బిలియనీర్ చక్ర మీతో మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారు అంటే హండ్రెడ్ కి థౌజండ్ పర్సెంట్ సక్సెస్ వస్తుంది. ప్రతి ఒక్కటి మీ సొంతమవుతుంది. కోరిన ప్రతి ఒక్కటి మీకు దక్కుతుంది. జనాకర్షణ ఉంటుంది, ధనాకర్షణ ఉంటుంది, లక్కు కలిసి వస్తుంది. కోరిన ఉద్యోగం, కోరిన వ్యక్తి, కోరిన ఆస్తి, కోరిన అంతస్తు, కోర్టు కేసులు క్లియర్ అవుతాయి. తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి ఇంటికి వస్తుంది. ఇన్నాళ్ళు మీతో గొడవలు పడ్డ వాళ్ళే ప్రేమగా మాట్లాడతారు. అన్ని విధాలుగా కూడా అనుకూలంగా ఉంటుంది. దూరం అయిపోయిన వ్యక్తులు దగ్గర అవుతారు. ఈ ఒక్క బిలియనీర్ చక్ర మీతో ఉంటే మీరు చక్రం తిప్పుతారు. విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత పవర్ ఉంటుందో బిలియనీర్ చక్రాకి అంత పవర్ ఉంటుందండి. అయితే మన దగ్గర టూ టైప్స్ ఉంటుందండి. ఒకటి పాకెట్ చక్ర, చెప్పాను కదా, పాకెట్ చక్ర ఒకటి కనుక మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారంటే హండ్రెడ్ పర్సెంట్ పని చేసుకుని ఇంటికి రావాలి. పని జరగలేదు అన్న మాటే ఉండదు. ఫ్యామిలీ ప్యాక్, ఫ్యామిలీ ప్యాక్ అన్నప్పుడు త్రీ చక్రాస్ ఉంటాయి. ఒకటి పూజా గది చక్ర, రెండు పాకెట్ చక్రాస్. పూజా గది చక్ర ఎందుకండి అంటే మీ ఇంటి పరంగా బిజినెస్ ఏరియాలో, వ్యాపార స్థలంలో ఎలాంటి ఒడిదుడుకులు ఉన్నా, నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నా, డబ్బు నిలకడగా లేకపోయినా, జనాల కళ్ళు ఉన్నా, జనాల ఏడుపులు ఉన్నా, నరదృష్టి, నరఘోష అన్ని పటాపంచలైపోతాయి. పాకెట్ చక్రాస్ రెండు ఎందుకండి? వైఫ్ హస్బెండ్ ఇద్దరు వర్కింగ్ కాబట్టి ఇద్దరికి సక్సెస్ కావాలి కాబట్టి, అంటే ఒక ఫ్యామిలీకి టోటల్ గా ఒక ప్రొటెక్షన్ లా ఉంటుంది బిలియనియర్ చక్ర. ఎవరికి ఏది కావాలన్నా స్క్రీన్ మీద ఉన్నటువంటి వాట్సాప్ నెంబర్కి నాకు ఒక్కసారి మెసేజ్ చేయండి. నేను దానికి మరింత దైవిక శక్తి నింపి మీ ఇంటి దాకా నేను పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.